ప్రపంచ భవితను నిర్దేశించిన కాలజ్ఞాన సృష్టికర్త పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి. ఆయన పేరు తెలియని వారుండరు. అలాంటి పోతులూరి వారి పీఠం భవిష్యత్తు ప్రశ్నార్థకంగా మారింది. కడప జిల్లా బ్రహ్మంగారి మఠానికి 4 ఏళ్లుగా పీఠాధిపతి లేకుండా కార్యక్రమాలు నిర్వహించడంపై ఆంధ్రప్రదేశ్ సాధు పరిషత్తు తీవ్ర ఆందోళన వ్యక్తం చేసింది. 6 వారాల్లో నిర్ణయం తీసుకోవాలని హైకోర్టు సూచనతో బ్రహ్మంగారి మఠం పీఠాధిపతి వ్యవహారం మళ్లీ తెరపైకి వచ్చింది. సమస్యకు పరిష్కారం త్వరలోనే లభిస్తున్న సమయాన ఓ ఆసక్తికరమైన అంశం వెలుగులోకి వచ్చింది. ఆ విషయాన్ని rajnews ప్రపంచానికి తెలియజేసే ప్రయత్నానికి సంకల్పించింది. ఇంతకీ పోతులూరి మఠంపై స్థానికులు ఏమనుకుంటున్నారు? అసలు వివాదం ఏంటి? సమస్య కొలికి వచ్చేదెప్పుడు?
కాలజ్ఞానాన్ని రచించిన శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి కడప జిల్లా కందిమల్లాయపల్లిలో జీవసమాధి అయ్యారు. నాటి కందిమల్లాయపల్లె నేటి బ్రహ్మంగారి మఠం అయింది. ఎంతో ప్రాశస్త్యం కలిగిన మఠానికి 400 ఏళ్ల చరిత్ర ఉంది. దేశవ్యాప్తంగా ఏటా లక్షల మంది భక్తులు ఇక్కడికొస్తారు. బ్రహ్మంగారి మఠంలో ఇప్పటి వరకు ఆయన వారసులు 7 తరాల వారు 11 మంది పీఠాధిపతులయ్యారు. ఇక్కడి మఠం పర్యవేక్షణ అంతా మఠాధిపతుల సమక్షంలోనే కొనసాగుతోంది. 2021 మే 8న 11వ పీఠాధిపతి వీరభోగ వసంత వెంకటేశ్వర స్వామి శివైక్యం పొందారు. ఆయన మరణంతో పరిస్థితి తారుమారైంది. ఇప్పుడు 12వ పీఠాధిపతి కోసం వారసుల మధ్య వివాదం కొనసాగుతూనే ఉంది. దివంగత వెంకటేశ్వర స్వామి ఇద్దరు భార్యల కుమారుల మధ్య పీఠముడి నెలకొంది. వెంకటేశ్వర స్వామి మొదటి భార్య చంద్రావతమ్మకు 4 కుమారులు, 4 కుమార్తెలు ఉన్నారు. 20 ఏళ్ల కిందట మొదటి భార్య మరణం తర్వాత వెంకటేశ్వర స్వామి రెండో వివాహం చేసుకున్నారు. పీఠాధిపతిగా కొనసాగాలంటే దంపతులు ఉండాలనే ఆచారం ఉంది. అందుకే ఆయన రెండో వివాహం చేసుకున్నట్లు చెబుతున్నారు. రెండో భార్య మారుతి మహాలక్ష్మికి ఇద్దరు కుమారులున్నారు. పెద్ద భార్య కుమారుడు వెంకటాద్రి స్వామి తనకే పీఠం కావాలని మొదటించి పట్టుపడుతుండగా, రెండో భార్య మారుతి మహాలక్ష్మి తన వద్ద వీలునామా ఉందని తన కుమారుడు గోవిందస్వామికి పీఠం కావాలని భీష్మించుకున్నారు. పూర్వపు పీఠాధిపతి వీరభోగ వసంత వెంకటేశ్వర స్వాముల వారు పరమపదించాక పీఠాధిపతి నియామకం విషయంలో వివాదం రాజుకుంది. వివాదాల మధ్య 4 ఏళ్లు గడిచిపోయే నియామకం విషయంలో బ్రహ్మంగారు కాలజ్ఞానంలో తన మఠంలో జరిగే ఈ అంశాన్ని సైతం ముందుగానే ఉటంకించారన్న సంచలన విషయాలను rajnews పరిశోధన చేసింది. ఆ విషయాలను వెలుగులోకి తెచ్చింది. కాలజ్ఞానం పూర్తిగా చదివి అధ్యయనం చేసిన బ్రహ్మపథం పీఠాన్ని సంప్రదించి అందులోని వాస్తవాలను వెలుగులోకి తీసుకొచ్చింది. అదేంటంటే బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో ముఖ్యమైన ఘట్టమైన గోవిందనామాల సంపుటిలో చివరన ప్రస్తుత పీఠాధిపతి ఎవరో తేల్చి చెప్పారు.
ఈనాడు ప్రపంచంలో ఎక్కడ ఏ వింత జరిగినా, ఏ విచిత్రం సంభవించినా శ్రీ గురుదేవులు వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు కాలజ్ఞానంలో ఎప్పుడో చెప్పారు, ఇలా జరుగుతోందని అంటూ ఉంటాం.
వింటూ ఉంటాం. అటువంటి గురుదేవులు వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు సజీవ సమాధి నిష్ట వహించినటువంటి కంది మల్లయ్యపల్లెపుర సంస్థానం శ్రీ బ్రహ్మంగారి మఠం ఇప్పటికీ 7 తరాలు పూర్తయి ఉన్నాయి. 11 మంది మఠాధిపతులుగా చేసి ఉన్నారు. వారి జీవితాలను అంకితం చేయటంతో పాటుగా శ్రీ గురుదేవుల యొక్క విశేషవంతమైన చరితని, శ్రీ కాలజ్ఞానాన్ని నలు దిశలా వ్యాపింపచేశారు. అందుకే వీరబ్రహ్మేంద్ర స్వాముల వారంటే ఉభయ తెలుగు రాష్ట్రాలే కాదు, భారతావనే కాదు, ప్రపంచంలో పరిచయం అక్కర్లేనటువంటి పేరు శ్రీ కాలజ్ఞానం, అలాగే వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు. అటువంటి గురుదేవుల యొక్క బ్రహ్మంగారి మఠం శ్రీ కందిమల్లయ్యపల్లె పురసంస్థానంలో ఈ 8వ తరంలో 12వ మఠాధిపతిగా ఎవరు రాబోతున్నారు? విశ్వభవితను చెప్పిన కాలజ్ఞాని వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు ప్రపంచంలో జరుగుతున్న వింతలు, విశేషాలు, విశ్వ ప్రళయాలను గురించి స్వామివారు చెప్పారు. మరి మఠంలో ఏం జరుగుతుందో, ఏం జరగబోతుందో, తన భవిష్యత్ వారసులు ఎవరు అన్నటువంటి విషయాన్ని ముందుగా స్వామివారు గుర్తించలేదని మనం అనుకుంటామా? ఇది మన మూర్ఖత్వం మాత్రమే.
1974లో తాళపత్రాలను సరళీకృతం చేస్తూ కాలజ్ఞానాన్ని అచ్చ తెలుగులో అనువదించారు. ఆ గ్రంథంలోని 325వ పాదంలో ఇలా రాయబడి ఉంది. వీరనారాయణపురము చక్కగగట్టి వెంకటాద్రి వశము చేసేరుమా, దారుణీ దేవుల దయతోడ పాలించ ధర్మరాజు పట్టమయ్యినిమా. పూర్వపు మఠాధిపతి మొత్తం సంతానం ఆరుగురిలో అగ్రజుడు వెంకటాద్రి స్వామికి పీఠాధిపతి వరించబోతోందని అర్థం. అందుకు సంబంధించి అన్ని వివరాలు బ్రహ్మపథం పీఠానికి సంబంధించిన ఆధ్యాత్మికవేత్త కృష్ణమాచార్యులు గుర్తు చేస్తున్నారు. ఇక సమస్యకు ఫుల్ స్టాప్ పెట్టేందుకు రాష్ట్ర దేవాదాయ శాఖ, ఆంధ్రప్రదేశ్ ధార్మిక పరిషత్తు పెద్దలు అక్టోబరు 28న బ్రహ్మంగారి మఠానికి రానున్నారు. అందరి సలహాలు సూచనలు తీసుకుని సమస్యను ప్రభుత్వం పరిష్కరించే అవకాశం ఉంది. 4 శతాబ్దాల క్రితం రాయబడిన కాలజ్ఞానం ఆ తాళపత్ర ప్రతుల్లో రాసినట్టుగా అతి కీలకమైన సన్నివేశం ఆవిష్కరింపబడనుందా అంటే అవునని అంటున్నారు స్థానికులు.